థియేటర్స్లో రిలీజ్కి వచ్చిన లేటెస్ట్ చిత్రాల్లో మంచి ప్రమోషన్స్ నడుమ రిలీజ్కి వచ్చిన లవ్ డ్రామా రాజు వెడ్స్ రాంబాయి కూడా ఒకటి. నిజ జీవిత సంఘటనల ఆధారంగా తెరకెక్కించిన ఈ సినిమా ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. కథలోకి వెళ్తే 2010 సమయం ఒక మారుమూల గ్రామంలో బ్యాండ్ కొడుతూ జీవనం సాగించే యువకుడు రాజు అదే ఊరికి చెందిన అమ్మాయి రాంబాయిని ఎంతో గాఢంగా ప్రేమిస్తాడు. కానీ రాజు తండ్రి రమేష్ తన కొడుకును హైదరాబాద్ పంపి వేరే పని ఏదో చేసుకోవాలని ఆశపడతారు. ఇంకో పక్క రాంబాయి తండ్రి వెంకన్న తన కూతురికి కేవలం గవర్నమెంట్ సంబంధం చేయాలని చూస్తాడు. ఈ క్రమంలో ప్రేమలు పడ్డ ఈ యువ జంట ప్రేమ కథ ఎలా సాగింది, ఇద్దరికి పెళ్లి ఎలా జరిగింది, ఈ మధ్యలో ఎదుర్కొన్న ఇబ్బందులు ఏంటి, తన సొంత కూతురికి వెంకన్న తలపెట్టిన హాని ఏంటి, చివరికి వారి ప్రేమ కథ ఎలా ముగిసింది అనేది తెలియాలంటే ఈ సినిమా చూడాల్సిందే. ప్లస్ మైనస్ విషయానికి వస్తే ఈ చిత్రం యథార్థ సంఘటన ఆధారంగా తీసుకున్నది కాబట్టి ఇందులో కోర్ పాయింట్ ఆడియన్స్ని కదిలించేలానే ఉంటుంది. అలాగే దీనికి అనుగుణంగా కొన్ని లవ్ సీన్స్ మరియు ఎమోషనల్ ట్రాక్స్ వరకు కూడా పర్వాలేదు. యువ హీరో హీరోయిన్స్ అఖిల్ రాజ్, తేజస్విలు రాజు రాంబాయి అనే లవర్స్లా అందులో జీవించారు. ఒక మారుమూల గ్రామంలోని ఇన్నోసెంట్ లవర్స్గా వీరి కెమిస్ట్రీ సినిమాలో బాగుంది. అలాగే ఫస్ట్ హాఫ్లో ఇంకా క్లైమాక్స్ పోర్షన్లో ఇద్దరి మధ్యలో సీన్స్ బాగున్నాయి. ఇక వీటితో పాటుగా అక్కడక్కడ vintage comedy scenes decent ఫన్ని generate చేశాయి. నటుడు శివాజీ రాజా తన పాత్రలో మంచి పెర్ఫార్మెన్స్ చేశారు. అలాగే నెగిటివ్ పాత్రలో చైతు జొన్నలగడ్డ దాదాపు the best ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇక వీరితో పాటుగా హీరో ఫ్రెండ్స్గా కనిపించిన ఫ్రెండ్స్ తమ పాత్రలో బాగా చేశారు. వీటితో పాటుగా ఈ సినిమా యువతకి బాగా కనెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎవరైతే నిజమైన ప్రేమని ఫీల్ అవుతారో, తన ప్రేమ కోసం ఎంతవరకైనా వెళ్ళాలనుకుంటారో వారిని ఈ సినిమా మరింత కదిలిస్తుంది. నిజంగా ఇలాంటి ఒక క్లైమాక్స్ బయట జీవితంలో జరిగిందా అనే విధంగా సినిమాలో క్లైమాక్స్ చాలా మందిని ఆశ్చర్యపరచవచ్చు. ఇక మైనస్ విషయానికి వస్తే ఈ సినిమాలో మెయిన్ డిసప్పాయింటింగ్ అంశం ఏదైనా ఉంది అంటే అది సాగతీతగా సాగే కథనం అని చెప్పాలి. నిజ జీవిత ఘటనలే కాబట్టి మంచి ఎమోషన్ ఇందులో ఉంది. కానీ దాన్ని సినిమాగా మలిచే ప్రయత్నం మాత్రం అంత ఇంట్రెస్ట్గా సాగలేదు. కథనాన్ని బాగా డ్రాగ్ చేసి ఫ్లోని బోర్గా నడిపించారు. కొన్ని కొన్ని సన్నివేశాలు తగ్గించి కేవలం మెయిన్ పాయింట్ని సినిమా గ్రిప్పింగ్గా సాగించి ఉంటే బాగుండేది. అలాగే కొన్ని పాత్రల డిజైన్ కూడా ఇంకా బెటర్గా చేయాల్సి ఉంది. వెంకన్న పాత్ర నీట్గా అయినప్పటికీ అంత ఆర్క్ అందులో కనిపించదు. ఇంకా స్ట్రాంగ్గా దాన్ని ఎస్టాబ్లిష్ చేయాల్సి ఉంది. అలాగే మధ్యలో శివాజీ రాజా రోల్పై ఎమోషనల్ ఎండింగ్ ఆ సీన్స్ అంతా చాలా సింపుల్గానే వెళ్ళిపోయాయి. ఇంకా అవే కాకుండా ఈ సినిమా చూస్తున్న క్రమంలో ఒక పాయింట్కి వచ్చేసరికి ఇలాంటి ప్రేమ కథలు చాలానే ఉంటాయి కదా అనిపిస్తుంది. కేవలం ఆ క్లైమాక్స్ పాయింట్ కోసం మిగతా సినిమా అంతా సాగదీదలా అనిపే ఫీల్ కలుగుతుంది. ఇంకా కొన్ని కొన్ని సీన్స్ రిపీటెడ్గా సీరియస్ సన్నివేశాలు ఇరిటేట్ చేసే విధంగా అనిపిస్తాయి. ఇంకా టెక్నికల్ టీం విషయానికి వస్తే ఈ సినిమాలో నిర్మాణ విలువలు పర్వాలేదు. అక్కడక్కడ చిన్నపాటి విఎఫ్ఎక్స్ లాంటివి కనిపించాయి. కానీ మిగతా సినిమా సెటప్ అంతా క్లీన్గా ఉంది. సురేష్ బొబ్బిలి మ్యూజిక్ బాగుంది. వాజిద్ బైక్ కెమెరా వర్క్ బాగుంది. నరేష్ అదుపై ఎడిటింగ్లో చాలా వరకు సీన్స్ తగ్గించాల్సిందే. లవ్ ట్రాక్లో అనవసర ల్యాగ్ సీన్స్ తగ్గించి మెయిన్ ఎమోషన్కి తగ్గట్టుగా బెటర్ కథనంతో కట్ చేయాల్సి ఉంది. ఇంకా దర్శకుడు సాయిలో కాంపాటి విషయానికి వస్తే తాను ఎంచుకున్న కథ బాగుంది. నిజ జీవిత సంఘటన అందులోని ఒక హార్డ్ హిట్టింగ్ అంశం తాను తెరకించే ప్రయత్నంలో కథనాన్ని బాగా సాధ్యతగా తను ప్లాన్ చేసుకున్నారు. కొంచెం ఆ సీన్స్ తగ్గించి ఉంటే ఈ సినిమా కొంచెం బెటర్ ఫీల్ని ఆడియన్స్ కలిగించి ఉండేది. లీడ్ జంట మధ్య ప్రేమ ఎంత స్వచ్ఛమైనదనే అంశాన్ని తను బాగా చూపించారు. అలాగే కొన్ని ఎమోషన్స్ కూడా బాగానే రాబట్టారు. కాకపోతే ఇదే టెంపో ఆద్యంతం కొనసాగించి ఉంటే ఈ ప్రేమ కథకు మరింత వెయిట్ అందించి ఉండేది. ఓవరాల్గా తన వర్క్ బాగానే ఉంది. ఇక మొత్తంగా చూసినట్లయితే యథార్థ సంఘటనల ఆధారంగా తెరకెక్కించిన ఈ రాజు వెడ్స్ రాంబాయిలో లీడ్ జంట మధ్య లవ్ ట్రాక్ ప్రేమికుల్ని కలిగిస్తుంది. అలాగే అక్కడక్కడ కామెడీ సీన్స్ నవ్విస్తాయి. ఇక ఆ హార్డ్ హిట్టింగ్ క్లైమాక్స్ పోర్షన్ సినిమాలో హైలైట్గా నిలిచింది. కానీ మెయిన్ పాయింట్ కోసం మిగతా సినిమా కొంచెం సాగదీతగా నడిపినట్టు అనిపిస్తుంది. సో వీటిని దృష్టిలో పెట్టుకుని ఒక నిజమైన ఎమోషనల్ ప్రేమ కథని చూడాలనుకునే వారికి ఈ సినిమా మెప్పిస్తుంది.